Hello everyone, welcome back to my channel Pragi vlogs. ఈరోజు వచ్చేసి నేను మంచి ఈవినింగ్ స్నాక్స్ చేయబోతున్నానండి. సో ఇదేంటనుకుంటున్నారా? బెండి కురుకురే. సో నేనైతే దీన్ని బెండి కురుకురే అంటాను, మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. సో దీనికి ముందుగా నేను బెండకాయలు నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇలాగే ఉండాలి కూడా, ఇలా ఉంటేనే మంచిగా ఫ్రై అవుతాయి. సో దీంట్లోకి కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు and one tea one teaspoon కారము, సో కొద్దిగా ధనియా జీలకర్ర పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా బెండకాయకు పట్టేలా ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టాలన్నమాట. సో మంచిగా కలుపుకోండి చేత్తో. సో పిల్లలు ఏంటంటే బెండకాయ తినడానికి మ్యాక్సిమం చాలా వరకు ఇష్టపడరు, పిల్లలే కంటే ఎవరైనా, ఎందుకంటే కొంచెం బెండకాయ అంటేనే జిగురు జిగురు ఉంటుంది. బట్ ఇది చాలా చాలా హెల్దీ కదండి బెండకాయ. సో అందుకే ఇలా చేసి పెట్టండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ నేను బియ్యం పిండి వేసాను, కొంచెం హెల్దీగా చేద్దామని. సో మీరు బియ్యం పిండి కాకుండా కార్న్ఫ్లోర్ are మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బియ్యం పిండితోనే చేస్తున్నాను. సో ఇలా అన్నీ బాగా పట్టాక ముందుగానే స్టవ్ పై ఆయిల్ పెట్టుకోండి. సో ఆయిల్ హీట్ అయ్యాక అందులో బెండకాయలు కొద్ది కొద్దిగా వేసుకొని ఒక వన్ మినిట్ కదపకుండా అలానే వదిలేసేయండి. సో వన్ మినిట్ తర్వాత ఒకసారి అన్నీ బాగా కలుపుకోండి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టీ స్నాక్గా కూడా తినొచ్చు ఈవినింగ్ టైంలో. చాలా అంటే చాలా టేస్టీ అండ్ ఈజీగా ఉంటుంది. సో ఇలా మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యాక మంచి కలర్ వచ్చాక తీసి సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరులో ఇది ఇంతవర ఇంతవరకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారైనా ప్లీజ్ తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మీకు కనుక ఇది నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. యాక్చువల్గా మాకు ఈవినింగ్ టైంలో ఫుల్ వర్షం అండి. సో అలా వర్షం పడుతుంటే రెయిన్బో అద్దిరిపోయింది. అండ్ నా లైఫ్లో ఫస్ట్ టైం రెండు రెయిన్బోలు ఒకేసారి చూడడం. మీకు కనబడుతుందో లేదో కానీ రెండు రెయిన్బోలు వచ్చేసాయండి ఒక దాని మీద ఒకటి. సో చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఇవి చూసుకుంటూ మేము అలా స్నాక్స్ ఎంజాయ్ చేసామండి.